ప్రాణ విద్య -42. మానవీయ విద్యుత్తు ఈ జగత్తు యొక్క ప్రచండమైన ఊర్జ. ప్రాణశక్తి పరిపుష్టి గల వ్యక్తి తన ప్రచండ వ్యక్తిత్వ ప్రభావాన్ని దూరక్షేత్రాల వరకు పంపిస్తాడు. వ్యక్తిత్వాలనే కాక పరిస్థితులను కూడా మారుస్తాడు. వాతావరణాన్ని కూడా ప్రభావితం చేస్తారు. ఈ ప్రభావాన్ని ఉత్పన్నం చేసే సామర్థ్యం అవి ఏ రూపంలోనైనా పనిచేస్తూ ఉన్నప్పటికీ ప్రాణశక్తికే ఉంది. ఇది దేవతల లేక రాక్షసులకు సంబంధించినది అయి ఉండవచ్చు. ప్రాణవంతుడైన వ్యక్తి బలహీనులకు బలమునే కాక తన సామర్థ్య శక్తిని కూడా ప్రసాదిస్తాడు. ఋషుల ఆశ్రమాలలో సింహము, ఆవు ప్రేమగా కలిసి ఉండటానికి కారణము ప్రాణవంతులు తమ సద్భావనల ద్వారా పశువులను కూడా ప్రభావితం చేసేవారు. విద్యుత్ లోహము బంగారానికి, సాధువుకి, కషాయవాడికి మధ్య ఎలాంటి భేదాన్ని కలిగి ఉండదు. అది అందరి మీద సమానమైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఎవరు దాన్ని ఎలా ఉపయోగించుకోవాలంటే అలా చేయడానికి సహాయపడుతుంది. కానీ మానవ శరీరంలో విస్తరించి ఉన్న విద్యుత్ యొక్క స్థితి భిన్నమైనది. అందులో చేతన, సంవేదన అనే రెండు తత్వాలు కలిగి ఉన్నాయి. అది సమస్త శరీరాన్ని శాసిస్తుంది. మస్తిష్కము దాని కేంద్రస్థానము. అందుకని ఇది శారీరక శక్తి అని అనకూడదు. బల్బులో వెలిగే విద్యుత్ అందులోంచే పుట్టదు, వేరే చోట నుంచి వస్తుంది. అక్కడ అది కేవలం మెరుస్తుంది అంతే. ఇంత చిన్న తలలో ఇంత పెద్ద పరిశ్రమను ఎలా అలంకరించారో, సర్దాడో దీనిని చూస్తే సృష్టికర్త యొక్క పనితనం చూసి ఆశ్చర్యపోవలసిందే. ఇంత సాధనాలతో ఉండే ఎలక్ట్రానిక్ మస్తిష్కాన్ని తయారు చేయాలంటే ప్రపంచంలోని సమస్త విద్యుత్ ఉపకరణాల కోసం ఉన్న పరిశ్రమలన్నీ ఎంతో స్థలం అవసరమవుతుందో అంతే స్థలం దీనికి అవసరమవుతుంది. మనిషి యొక్క ప్రచండ ఆకర్షణ తేజోవలయము. గీతను అర్జునుడు ఎంత దగ్గరగా విన్నాడో అలాగే మనం కూడా వినవచ్చు. శుకదేవుడి ద్వారా పరీక్షిత్తుకు వినిపించిన భాగవతాన్ని యథాతథంగా వినవచ్చు.
వశిష్ఠుడి ద్వారా రాముడికి వినిపించిన యోగ వాసిష్టమును కూడా ఇప్పుడు కూడా అదే రూపంలో వినిపించటం కష్టం కాదు. రామచరిత్ర, కృష్ణ చరిత్ర యొక్క మొత్తం అన్ని సంఘటనలు యథాక్రమంలో వినవచ్చు. త్రికాలదర్శులైన ఋషులు ఈ విద్యలో పారంగతులయ్యారు. వారి చేతిలో అంతా తెలుసుకునే శక్తి ఉన్నది. అంతేకాక వారు భావి సంఘటనల యొక్క క్రమాన్ని కూడా మార్చగలిగే శక్తిని కలిగి ఉండేవారు. అనేక శాస్త్ర పురాణాలు ఈ ప్రమాణాలతోనే నిండి ఉన్నాయి. సశేషం.